సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరియు ఆవరణలో స్వామి వివేకానంద వర్ధంతి సందర్భంగా విగ్రహానికి మరియు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు, అధ్యక్షులు, యువజన అవార్డు గ్రహీత వలస సుభాష్ చంద్రబోసు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ యువశక్తి అనునది అణుశక్తి కంటే బలమైనదని, యువజన చైతన్యమే లక్ష్యంగా యువత యొక్క భాగస్వామ్యాన్ని దేశాభివృద్ధికి బాటలు వేసేలా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు దేశ విదేశాలలో చాటి చెప్పే యువతలో ఆత్మవిశ్వాసం, పట్టుదల, దృఢ సంకల్పంపై రచనలు, ప్రసంగాలతో చైతన్యవంతులను చేసిన యువజన స్ఫూర్తి ప్రదాత, యువశక్తికి ఆదర్శప్రాయుడైన వివేకానందుని కొనియాడారు. ఇక విద్యార్థి దశ నుంచి జాతీయ భావాలు, దేశభక్తిని పుణికి పుచ్చుకొని విద్యార్థి దశ నుంచే జాతీయ భావాలు, దేశభక్తిని పుణికి పుచ్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. విద్య ద్వారానే సమాజంలో గుర్తింపు వస్తుందని విద్యార్థులతో అన్నారు. మహనీయుల జీవిత చరిత్ర పుస్తకాలు చదవాలని ఆయన అన్నారు. వివేకానంద సూక్తులు, కృషి నీ ఆయుధమైతే విజయం నీ బానిసవుతుంది. వివేకానందుని బోధనలు నేటి విద్యార్థులకు, యువతకు అవసరమని ఆయన అన్నారు. విద్యార్థులు మంచి లక్ష్యం పెట్టుకుని దాని సాధన కోసం కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మహమ్మదు మహమూద్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది.